ఎస్, ఆ రాజుగారు రాణిగారు, రాజుగారు రాణిగారు, మిమ్మల్ని మేము కొన్ని క్వశ్చన్స్ అడగడానికని ఇక్కడికి వచ్చేసాం. బాబు ఫోటో రివర్స్లో పెట్టావు, సరిగ్గా పట్టుకో, సరిగ్గా పెట్టు. ఓ my God, ఇవన్నీ నేను చూసుకోవాలంటే ఎలా? ఓకే సరే, okay, die hard fan, die hard fans. Okay, ఇప్పుడు మీరు పెళ్లి చేసుకోవాలి అనుకుంటే, లేదు కూర్చోండి, మీరు పెళ్లి చేసుకోవాలి అనుకుంటే క్వాలిఫికేషన్స్ ఏంటి అనేది ఒకసారి మా దగ్గర మ్యాట్రిమోనియల్ సైట్ ఉంది. మేము అదర్ then ఇది మేము ఇది కూడా ఆపరేట్ చేస్తూ ఉంటాము. సో ఒకసారి చూద్దామా? Let's have the slide please. Yeah, అనగనగా ఓ రాజు, అతనికి ఉండాల్సినటువంటి క్వాలిఫికేషన్స్. మీనాక్షి డైహార్డ్ ఫ్యాన్స్ అందరూ చూడండి, మీనాక్షి చెప్పబోతుంది ఎలాంటి క్వాలిటీస్ ఉండాలో. అసెట్స్ అంటే ఆస్తులు ఏముండాలి చెప్పండి.
Assets, I think hundred acres of rice fields and and rajma fields. ఎందుకంటే నా ఫేవరెట్ డిష్ రాజ్మా చావల్. సో అది.
ఓకే, రాజ్మా పండించే వాళ్ళైతే సరిపోతుందంటమ్మా, కాకపోతే వంద ఎకరాలు ఉండాలంట. నెక్స్ట్ ఆక్యుపేషన్, జాబ్ ఏంటమ్మా? జాబ్ ఎలాంటి?
అమ్మ, ఇది easy. I know what I don't want. I don't want an actor, I don't want a Miss India, and I don't want or a Mister India, or I don't want a doctor.
okay,
ఈ క్వాలిఫికేషన్స్ అవసరం లేదు, అప్లై చేయకండి.
ఇలాంటప్పుడే జేబులో చేతులు పెట్టుకొని వెళ్ళిపోతున్నారా? ఓకే, ఎందుకంటే ఆవిడ ఒక డాక్టర్ అండ్ అలాగే ఆవిడ మిస్ ఇండియా పోటీ గెలిచారు. సో మిస్టర్ ఇండియా వద్దన్నారు. అండ్ అలాగే ఆవిడ యాక్ట్రెస్ కాబట్టి ఆవిడకి యాక్టర్ వద్దు. బాయ్స్ హ్యాపీ కదా, ఎందుకంటే నాకు తెలిసి ఇక్కడ ఎంబీబీఎస్ చదువుతున్న వాళ్ళైతే ఎవరు లేరు. ఎంబీబీఎస్ చదివే వాళ్ళు ఎవరైనా ఉన్నారా? హలో, ఊరికే చేతులు ఎత్తుతున్నాడు, చేయి కనిపిస్తుంది కాబట్టి అర్థమైంది నాకు. ఓకే, థర్డ్ హాబీస్ ఏంటి? ఎలాంటి హాబీస్?
హాబీస్ అంటే నాకు మూవీస్ చాలా ఇష్టం. సో మూవీస్ should be watching movies,
ఎలాంటి ఎలాంటి సినిమాలు ఎలాంటి సినిమాలు?
murder mysteries, investigative thrillers. అంటే నాకు అది ఒక మర్డర్ జరిగింది, చాలా బ్లడ్ ఉన్నాయి అక్కడ, ఒక కచ్చి కచ్చి లాగా you know you kill them, అలా ఒక ప్రాపర్ థ్రిల్ ఉండాలి నాకు.
ఆ అమ్మాయి కనిపించడానికి ఇంత సాఫ్ట్గా ఉంది, ఏంటంటే ఇలా అంటుంది, అంత బ్లడ్ ఉండాలి, కచ్చి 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 అని కిల్ అంటుంది ఏంటి? ఓకే, అర్థమైందమ్మా. అలాగే నెక్స్ట్ పాస్ట్ స్టోరీస్ అంటే బ్రేకప్స్ ఏమైనా ఉన్న బాయ్ ఫ్రెండ్ అయితే పర్వాలేదా?
అంటే మోడర్న్ టైమ్స్లో సరే okay, three three and half చాలు.
త్రీ అండ్ half ఏంటి
Three three and half breakups
అంటే అంటే ఒక్కసారి లవ్ ఉంది కానీ అది ఎక్స్ప్రెస్ చేయలేదు కూడా ఓకే.
అంటే ఒక త్రీ త్రీ అండ్ half అంటే సగం ఇంకా Previous దాంట్లో ఉండాలి.
అంటే three three and half max. లేదు, చి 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 only mine, exclusive for me.
ఆ, ఆ, ఆహా.
కానీ ప్రీవియస్గా త్రీ త్రీ అండ్ హాఫ్ కూడా ఉంటే చాలు.
exclusive, yeah చాలు.
ఓకే, కానీ not more than
ఈ త్రీ అండ్ హాఫ్ goal ఏంటండి?
అంటే హాఫ్ అంటే ఇటువైపు నుంచి మాత్రమే ఎక్స్ప్రెస్ చేశారు,
ఓహో
one one
అటువైపు ఓకే చేయలేదు,
అదా.
sided. అవును,
అర్థం చేసుకోరు. ఓకే, లుక్స్ ఎలా ఉండాలి? చూపు
లుక్స్ నాకు ఏం స్పెసిఫికేషన్స్ అలా కాదు, ఓన్లీ టాల్. నాకు టాల్ ఒక అబ్బాయి కావాలి, ఎందుకంటే నేను ఫైవ్
పొడుగ్గా ఉండాలి. అబ్బాయిలు పొడుగ్గా ఉండాలంటే అంతే, జస్ట్ టాల్గా ఉండాలి. ఓకే, ఇందాక కవిత్వం చెప్పిన వాడు లేచి నిలబడుతున్నాడు. ఓకే, ఏదమ్మా ఒకసారి నిలబడు, నిలబడు ఒకసారి.
రాకేష్.
ఉంది ఉంది కరెక్ట్. ఇన్
ఉంది ఉంది కాదు, హైట్ ఉంది.
లేదు, హైట్ ఉంది.
Okay okay. Next cooking. Cooking రావాలా?
ఓ డెఫినెట్లీ డెఫినెట్లీ.
అవునా?
ఇది చాలా ఇది మోస్ట్ ఇంపార్టెంట్ పార్ట్.
ఓకే, ఏం వండాలి?
ఎందుకంటే నాకు రాదు.
మీకు రాదా? ఓ
అండ్ నాకు రాజ్మా చావల్ చాలా ఇష్టం. సో అది ప్రిపేర్ చేస్తే నేను నేను ఫిక్స్.
అమ్మ ఒకటై అర్థమైందమ్మా, రాజ్మా చావల్ వస్తే సరిపోతుందమ్మా. నెక్స్ట్ హౌస్ హోల్డ్ వర్క్స్ ఏమైనా చేయాలా, ఇంటి పనులు?
ఎస్, అది ఆ, బట్టలు వాష్ చేయాలని తెలియాలి, కుకింగ్ తెలియాలి, ప్రెస్ ఐరనింగ్ కూడా అది చాలా అవసరం.
ఓ
ఒక డిష్ వాషింగ్ వర్క్ చేయలేదే చేయాలంటే అది కూడా తెలియాలి అని. సో మొత్తం house hold work definitely ఉండాలి.
చాలా బే Meenakshi, you are you are just killing it. I really like it. అలాగే ఫ్యామిలీ ఉండాలా వాళ్ళకి? లైక్ మీకు ఆడపడుచులు, అత్తగారు, మామగారు.
ఈజీ. ఇది ఒక ప్రాపర్ జాయింట్ ఫ్యామిలీ నాకు ఇష్టం.
వావ్,
ఎందుకంటే డ్రామా ఉండాలి లైఫ్లో, అండ్ ఓన్లీ జాయింట్ ఫ్యామిలీలో ఇది.
డ్రామా ఉండాలి
అవును,
అంటే మీకు అత్తగారు కావాలి, డ్రామా కూడా కావాలి.
అది మరి నాకు మొత్తం ఒక ఫ్యామిలీ ప్యాకేజ్ కావాలి.
ఇప్పుడు నేను మీ అత్తగారిని, మీరు నా కోడలు, నా కొడుకు నవీన్. బాబు,
అమ్మ చెప్పమ్మా.
నేను ఇచ్చినటువంటి మంచినీళ్ళు కాకుండా మీ ఆవిడిచ్చిన మంచినీళ్ళు ఎందుకు తాగావు?
మా ఆవిడిచ్చినది కన్నీళ్ళు మామ.
ఏంటిది సిమి అమ్మ ఎలా మాట్లాడుతుంది?
లేదు లేదు,
నేను ఈ మధ్యకాలంలో చూస్తున్నాను, నువ్వు కోడలు మాటలు మాత్రమే వింటున్నావు.
అది జస్ట్ యాక్టింగ్ అత్త.
అమ్మ
అమ్మా నీకు తెలుగు అర్థమైపోతుందా?
నేను వింటున్నాను. అవును,
అనవసరంగా నేర్పించాను.
అమ్మంటే మర్యాద లేకుండా పోయింది, నేను ఇంట్లోంచి పోతాను.
నేను కూడా పోతాను.
మీ ఇద్దరు వెళ్ళండి, నేను ఫ్రెష్గా చూసుకుంటాను.
వామ్మో. ఓకే మీనాక్షి, మీ స్లైడ్ అయిపోయింది ఆల్మోస్ట్. గిఫ్ట్స్ అండ్ సర్ప్రైజెస్ ఒకటి చెప్పేస్తే అయిపోతుంది.
చాలా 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 ఇష్టం నాకు, ఉండాలి. ఆయన ఇన్ అ డే ఒక త్రీ మినిమం.
త్రీ,
బ్రేక్ఫాస్ట్ టైంలో, లంచ్ టైంలో అండ్ డిన్నర్ టైంకు before food I need a gift. అది అయితే fix for life.
what you have to say?
Hundred acres rice fields, three and half breakups అయి ఉండాలి.
Art.
ఇంకేంటి అన్నారు, rajma చావల్ కుకింగ్ రావాలి, ఇంకేంటి బట్టలు ఐరన్ చేయాలి.
Rajma chawal, ఐరన్, బట్టలు ఐరన్ చేయాలి,
ఇవి ఇవన్నీ క్వాలిటీస్ ఉన్నాడు ఓన్లీ ఏఐలో క్రియేట్ చేయగలుగుతాం మనం, రియల్లో అయితే కష్టం.
అంతేగాని వాడికి గిఫ్ట్ షాప్ ఉంటే సరిపోతుందని నాకు అనిపిస్తుంది ఎందుకో. ఓకే మీనాక్షి క్వాలిఫికేషన్స్ అన్ని చూసేసాం. ఇప్పుడు నవీన్ క్వాలిఫికేషన్స్ ఏంటో చూద్దాము. Let's have the slide please. Naveen, first privacy.
Privacy, నా మా నా మెసేజెస్ స్క్రీన్ షాట్స్ తీసుకోకూడదు,
అంటే మీ మెసేజెస్ డైరెక్ట్గా చదవచ్చా?
చదవచ్చు, అది డిలీట్ చేసేసేయాలి.
Oh my god. Okay, occupation, ఎలాంటి జాబ్లో ఉండేవాళ్ళు కావాలి?
ఏంటి అమ్మాయా?
ఇది మీకే అదిగో అనగనగా ఒక రాజు రాణి.
అమ్మాయి ఏ జాబ్, తన జాబ్ అయినా జాబ్లెస్ అయినా ఏదన్నా ఓకే నాకు.
ఓ
నాకు అలాంటి స్పెసిఫికేషన్స్ ఏం లేవు.
ఓ ఓకే. హాబీస్?
హాబీస్ తన హాబీస్ నాకే, తను ఏ హాబీస్ ఉంటే అది తనకి తనకి ఏ హాబీస్ ఉన్నా she can follow her hobbies.
Anything is okay.
నాకేంటి,
అంటే if she has like మధ్య మధ్యలో ఎప్పుడైనా చిన్న మర్డర్లు చేయడం అలాంటి.
నాకు ఓకే, అది హైడ్ చేస్తే చాలు, పోలీస్ కేసు కాకుండా చూసుకుంటే చాలు.
ఓకే, పాస్ట్ స్టోరీస్, బ్రేకప్స్.
ఆ త్రీ అండ్ హాఫ్ కాకుండా ఫోర్ ఉంటే చాలు, అలా మధ్యలో వదిలేస్తే నాకు ప్రాబ్లం. ఐదర్ త్రీ అన్నా ఫోర్ అన్నా, three and half three point two five breakups అలా వద్దు మనకి.
ఓకే. ఒరే బుల్రాజు, నువ్వు ఎక్కడో ఒక దగ్గర కూర్చోరా ప్లీజ్, నీకు దండం
అది అది సిచ్యువేషన్షిప్, అది
కూడా అటెన్షన్
పెడతా.
సిచ్యువేషన్షిప్ కూడా కౌంట్ చేయాలి కదా. అది త్రీ అండ్ హాఫ్, ఇది నాట్ ఇటు అటు, అది ఒక మధ్యలో ఉంది.
అర్థమైంది.
సిచ్యువేషన్షిప్ కూడా ఒక వర్డ్ ఉంది కదా ఈరోజు.
అసలు ఆ షిప్పులు నేను ఎక్క,
Money handling.
Man handling చేయకపోతే చాలు నాకు, money handling okay.
Okay, shopping time.
Shopping time నన్ను తీసుకెళ్లకుండా ఎంత షాపింగ్ చేసుకున్నా ఓకే నాకు,
నో, మిమ్మల్ని కూడా తీసుకెళ్తామంటున్నారు.
అదొకటే కొంచెం కష్టం.
Minimum seven and half hours పడుతుంది షాపింగ్.
అయ్యో అసలు నేను నా కోసమే నేను షాపింగ్ చేయను. So
okay, apology, adjustment
అన్నీ అన్ని అపాలజీస్ చెప్పేస్తాను నేను.
ఎలా చెప్తుంటారు?
సారీ ఇమీడియట్గా ఫస్ట్ సారీ, ఎందుకంటే ఇప్పుడు మనం ఫోర్ అవర్స్ ఆర్గ్యుమెంట్ చేసినా అటు తిరిగి ఇటు తిరిగి లాస్ట్కి మళ్ళీ సారీ దగ్గరికి వస్తాం.
అంటే మార్నింగ్ లేవగానే.
ఆ సారీతో ఏదో ఫస్ట్ స్టెప్లో స్టార్ట్ చేసేస్తే ఆ ఫోర్ అవర్స్ టైం మిగులుద్ది మనకి.
Very good thought, congratulations.
ఇప్పుడు ఫోర్ అవర్స్ మనం ఆర్గ్యుమెంట్ చేసినా ఆ సారీ అవాయిడ్ చేయలేం కదా.
అసలు బెస్ట్ ఏంటో తెలుసా, మార్నింగ్ లేచినప్పుడు గుడ్ మార్నింగ్ కాకుండా సారీతో మొదలెట్టేస్తే అయిపోతుంది.
సారీ రోజుకి ఎన్ని సారీలు చెప్తే అంత అంత piece.
Best.
You know why?
Yeah,
Because the wife is always right.
ఇది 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 నిజమా? ఇది ఇది కరెక్టా బాయ్స్? ఇది ఎక్కడ పాత, ఇది పాత థాట్స్ అండి ఇవన్నీ.
ఇది లేదు, ఇది పాత థాట్ లేదు, కొత్త థాట్ లేదు. నిరంజన్ గారు కూడా అదే చెప్తారు, నేను అదే చెప్తాను.
ఓ నిరంజన్ గారు వచ్చారా? వామ్మో సార్, మీరు ఏంటి సార్ ఎక్కడ పడితే అక్కడ ఫాలో అవుతున్నారు? ఈరోజు కూడా మనది పాట ఉందా ఆదిత్య మ్యూజిక్ది?
పైగా వెనక్. ఎస్ ఎస్
ఓహో, ఒకసారి నిరంజన్ గారికి ఓవేసుకోండి అందరూ. మా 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 ప్రమోషన్ ఈవెంట్ కొత్త స్టార్ ఆదిత్య మ్యూజిక్ నిరంజన్ గారు.
ఓకే. అండ్ అలాగే ఈ సినిమాకి కో రైటర్ చిన్మయి గారు ఇక్కడే ఉన్నారు. చిన్మయి గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము. అండ్ అలాగే తనకి కంపెనీ ఇవ్వడానికి మంచి.